అశ్వదళ పోషక, జలదుర్గ నిర్మాత, పునరాగమన కార్య ప్రేరక, ఉత్తమ పరిపాలనా ప్రజారంజక, త్యాగధని, విజ్ఞాన ఖని, హైందవి రాజ్య ప్రతిష్టాపక, రాజాధిరాజ శ్రీమంత శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, సమరాంగణమే గెల్వగ సంకల్పించిన ఘనుడు. ఢం మనుష్య.
అధ్యక్షులు ఆసపు వేణు గారు, ఇంకా పెద్దలు పుల్రాజు గారు, మన్మథ్ కుమార్ గారు, ఇంకా కార్పొరేటర్లు మా రమాదేవి, అలానే ఇంకా వేదిక మీద ఉన్న అందరూ, ఈరోజు రాంపండు రాకపోయినా కొడుకు మా విద్యార్థి విభాగం నాయకుడు వచ్చాడు. ఇంకా మరి రుక్మిణి, భావసార క్షత్రియ కమిటీ సభ్యులు, పెద్దలు, అలానే మరి మహారాష్ట్ర నుంచి వృత్తిరీత్యా వ్యాపారరీత్యా వచ్చిన మరాఠీ సోదరులు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మీరు మా దేవుడు, మా నాయకుడు ఛత్రపతి శివాజీ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని చెప్పగానే సంతోషంగా స్థలాన్ని మీకు అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే ఏదైనా ఒక కార్యక్రమం చేస్తారంటే మంచిగా బాగా చేస్తారన్న నమ్మకంతో మీకు ఈ స్థలాన్ని అప్పచెప్పాం. కానీ ఆ నమ్మకానికి తగ్గట్టుగా మరి జిల్లాకే గర్వకారణంగా ఈ రోజు విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకున్నాం. మా ఆదిత్యరావు గారు తమ్ముడు చెప్తున్నాడు, అని రాష్ట్రంలోనే ఎక్కడా లేదు ఇటువంటి విగ్రహం అని. అది విగ్రహం స్థాపించడం మీకెంత గర్వకారణమో ఈ విజయనగరంలో ఉన్నది అని చెప్పుకోవడానికి మాకు అంతే గర్వకారణం తెలియజేసుకుంటూ, మరి ఛత్రపతి శివాజీ గారి కోసం చిన్నసీని గారు చెప్పినట్టు మనం చిన్నప్పుడు సాంఘిక శాస్త్రంలో చదువుకున్న వాళ్ళం. ఆయన రాజ్యకాంక్షతో యుద్ధాలు చేసిన, పోరాటాలు నడిపిన అదే సమయంలో మొఘలులు ముస్లింల నుంచి హిందువులను రక్షించాడని కూడా ఆ రోజు ఈరోజు మనం చెప్పుకోవాలి. ఆ రోజు హిందువులు ధైర్యంగా నిలబడ్డారంటే ఔరంగజేబు ఎన్నోసార్లు ఆయన హతమార్చడానికి చేసిన ప్రయత్నాలు మనం చదువుకున్నాం చిన్నప్పుడు. ఈ శక్తివంతమైన బలవంతుడే ఎలాగైతే అయ్యాడో బుద్ధి బుద్ధి విషయంలో కూడా అంతే తెలివైన వాడు కాబట్టి ఆయన్ని చంపాలనుకునేటప్పుడు ఈ పుట్టలో ఉండి బయటికి వెళ్ళిపోయిన కథ ఆ రోజుల్లో మనం గొప్పగా చెప్పుకునే వాళ్ళం. యాభై సంవత్సరాలు జీవించినప్పుడు కూడా చరిత్ర మరిచిపోలేని విధంగా, అంటే ఎప్పుడు పదహారు వేల పదహారు వందల ముప్పై అంటే పదిహేడవ శతాబ్దంలో చేస్తే ఈరోజు ఇరవై ఒకటో శతాబ్దంలో మనం ఆయన ఇంకా సజీవంగానే మనం ఆలోచన చేయగలుగుతున్నాం అంటే అటువంటి మహా వ్యక్తులు అరుదుగా ఉంటారు. అందులో మన ఛత్రపతి శివాజీ గారని మనందరూ చెప్పుకుంటూ, విజయనగరం చాలా మంచి ఊరు, విజయనగరంలో ప్రజలు కూడా మంచివారు. ఎందుకు చెప్పాలంటే ఆ లైట్ వేసిన రోజునే విశ్వబ్రాహ్మణులందరూ వచ్చి మేము ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మం గారి విగ్రహం పెట్టుకుంటాం అంటే మేము ఒప్పుకున్నాం. వెంటనే మన ఇక్కడ స్థానిక సోదరులు రంగీజు సోదరుల వీధిలో వాళ్ళందరూ వచ్చి, అనే మేము ఇక్కడ నివాసాలు ఉంటున్నాం, వాళ్ళు వ్యాపారాలు చేసుకున్నారు, మా విగ్రహమే పెట్టుకోవడం సమస్య అంటే వాళ్ళు పిలిచి అడిగితే చాలా చక్కగా ఒప్పుకొని, అయ్యా ఏం పర్వాలేదు వాళ్ళకే ఇవ్వండి, మేము ఇంకో జంక్షన్లో కట్టుకుంటామని సహృదయం కలిగిన వ్యక్తులు విశ్వబ్రాహ్మణులు అందరూ. వాళ్ళు కోరుకున్న విధంగానే అక్కడ పోతులూరి వీరబ్రహ్మం గారి విగ్రహం కట్టాం. అనేక విధంగా మా ప్రజలందరూ కూడా చెప్తున్నాం, రెండు వేల పంతొమ్మిదిలో మనం ఎన్నికల్లో గెలిచాము. ఆ రోజు నుంచి పట్టణం అభివృద్ధి చెందిందా లేదా, పట్టణంలో సమస్యలు పరిష్కారం అవుతున్నాయా లేదా, ముఖ్యంగా మహిళలకి మంచినీటి సమస్య పరిష్కరించామా లేదా, ఇంకా రానున్న కాలంలో ఈ పట్టణం మరింత అభివృద్ధి చెందాలి అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అయితేనే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని.
పైడితల్లమ్మవారి పండుగ మన సంక్రాంతికి ఎంత చక్కగా ఆచంట గార్డెన్కి వెళ్ళారు, ఎంత ఆనందంగా గడిపారు, మనందరం చూసాం. అందరూ సంతోషించావా లేదా? ఇంకా రోడ్లు రోడ్లు చేస్తున్నాం, లైట్లు వేస్తున్నాం, కాలువలు వేస్తున్నాం, ఎక్కడ ఏ విధమైన సమస్య లేకుండా చేస్తున్నాం. లేదని చెప్పే విధంగానే నిన్న మీటింగ్లో చెప్పాం, మరొకసారి గెలిస్తే గెలిపిస్తే పెద్ద చెరువులో వేస్తున్న వాకింగ్ ట్రాక్ చెరువు చుట్టూ కూడా తిప్పుతాం, దాన్ని చెరువులో బోటు షికారు పెట్టిస్తామని ఆ ఆలోచనలు అయితే ఉన్నాయి. తప్పకుండా పెద్దల మంత్రి బొత్స సత్యనారాయణ గారు, మన వేదిక మీద ఉన్న చనసీని గారు, ఈ జిల్లాలో అందరూ కలిసికట్టుగా ఉండి వారి సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నాం. అలానే జిల్లా కేంద్రంలో మనం ఈ పట్టణాన్ని అభివృద్ధి పరుచుకుంటే జిల్లా వ్యాప్తంగా పేరెళ్తుంది. విజయనగరం జిల్లా కేంద్రం వ్యాపార రంగంలో కూడా ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది. మనందరం చూస్తున్నాం, కన్యకా పరమేశ్వరి కోవులు దాటిన తర్వాత గతంలో అయితే ఏడున్నర అయితే కొట్లు కట్టేసేవారు. ఈరోజు బ్రాండెడ్ షోరూమ్స్ వచ్చాయి. ఆ షాపుల్లో పనిచేస్తున్న వాళ్ళు, ఆ కాంప్లెక్స్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరు? మన విజయనగరం వాస్తవులకే ఉపాధి దొరికిందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎప్పుడూ మీతో కలిసిమెలిసి ఉండేవాళ్ళమే. ఎన్నికలు వస్తే ఒకలాగా, ఎన్నికలు అయిపోతే ఒకలాగా ఉండే వ్యక్తులం కాం. ఎన్నికల కోసం బయటకు వచ్చే వ్యక్తులను కూడా గమనించండి. ఎన్నికలు వస్తేనే కనిపించే వ్యక్తులను చూడండి. కరోనా లాంటి కష్టకాలం వచ్చేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకే అండగా నిలబడిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలకి మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. ఇంకా ఈ విగ్రహం మరిన్ని కార్యక్రమాలు చేస్తాం శివాజీ గారు చెప్తున్నారు. అయ్యా అన్నీ కూడా చేయండి, ఏదైనా అవసరం ఉంటే మేము మీ వెన్నంటుంటామని తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము గర్వపడుతుంటాం. గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఒక్కసారి బేరీ చేసుకుంటే ఈరోజు ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో ఎక్కడా రూపాయలు లంచగొండితనం లేదు. అమ్మా, మీకు ఏమైనా కార్యక్రమాలు వస్తున్నాయా? అమ్మఒడో, పెన్షనో, లేకపోతే చేయూతో, ఆశ్రయం వస్తున్నాయా? ఎవరైనా రూపాయలు లంచం అడుగుతున్నారా? ఎవరికైనా రూపాయలు లంచం ఇస్తున్నారా? అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గర్వంగా చెప్పగలుగుతున్నాం. గత ప్రభుత్వంలో మీ ఇంటికి వస్తే ఏటిస్తాం, మా ఇంటికి వస్తే ఏటి తెస్తాం అనుకున్న పరిస్థితి నుంచి ఇస్తున్న సంక్షేమ కార్యక్రమంలో ప్రజల దగ్గర రూపాయి అడగకూడదన్న ఒక నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎప్పుడూ మీకు అందుబాటులో ఉండే వ్యక్తిగా మరొకసారి ఒక సందర్భంలో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటామని తెలియజేసుకుంటూ thank you.
ఒక మంచి కార్యక్రమానికి విజయనగరం పట్టణం ముఖ్యంగా సిటీ బస్ స్టాండ్ వేదిక వేదిక అయింది. మరి ఈ వేదిక ద్వారా విజయనగరం జిల్లా భావసార్ క్షత్రియ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మరి శ్రీ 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 ఛత్రపతి శివాజీ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం, మరి దీంట్లో సోదర సమానులు గౌరవనీయులు పెద్దలు డిప్యూటీ స్పీకర్ గారు అయినటువంటి కొలగట్ల వీరభద్రస్వామి గారు, అలాగే గౌరవ మేయర్ గారు మేయర్ గారు విజయలక్ష్మి గారు, గౌరవ డిప్యూటీ మేయర్ గారు శ్రావణి గారు, లయ గారు, అలాగే మా పట్టణ పార్టీ మా నగరపాలక సంస్థ సిటీ అధ్యక్షుడు ఆసఫ్ వేణు గారు, అలాగే వేదిక మీద ఉన్న మా పుల్రాజు గారు, మన్మథ్ కుమార్ గారు, ఇంకా మా కార్పొరేటర్లు, అలా అనేక మంది పెద్దలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం. సహజంగా మరి సిటీ బస్ స్టాండ్ అంటే మా పురాతనలో చిన్నప్పటి నుంచి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఎవరైనా వస్తే ఇక్కడికే వచ్చి ఇక్కడే ఏ వస్తువైనా కొనుక్కొని వెళ్ళే పరిస్థితి సిటీ పట్టణంలో సిటీ బస్ స్టాండ్ పూర్వం నుంచి కూడా. అలాంటి ఈ జంక్షన్కి ఒక మంచి రూపకల్పన తేవాలి. ఒక మరాఠా యోధుడు ఇవాళ ఛత్రపతి శివాజీ గారు అంటే ఎవరికైనా ఎక్కడైతే అన్యాయం ఉందో అన్యాయాన్ని న్యాయంగా మార్చి ప్రజల్లో ఒక రకమైన ఉత్తేజాన్ని తీసుకొచ్చిన మరాఠా యోధుడు ఈరోజు అక్కడున్న మరాఠా యోధుడు ఇక్కడ వచ్చి ఈ విజయనగరం పట్టణంలో మనందరికీ స్ఫూర్తి నింపడానికి ఈరోజు ఏదైతే జిల్లా విజయనగరం జిల్లా భావసార్ క్షత్రియ అసోసియేషన్ వారు చేస్తున్న ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. వారికి అందరికీ కూడా మరి గౌరవ మా సోదరుడు వీరభద్రస్వామి గారు నన్ను భాగస్వామ్యం చేసినందుకు ఆ భావసార్ క్షత్రియ అసోసియేషన్ వారందరికీ కూడా ప్రత్యేకంగా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తెలుసు మా అందరికీ చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో చదువుతూ ఉంటాం. మరి ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కానీ లేదు ఆనాటున్న ఆ రోజున్న ఏదైతే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి వచ్చిన వాళ్ళందరి మీద యోధులు ఉంటే వారిలో మహాయోధుడు మరి మరాఠా యోధుడు మరి ఛత్రపతి శివాజీ గారు. మరి వారి విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ పెట్టడం దీని తాలూకా ఆయన తాలూకా భావ స్వరూపాన్ని, ఆయన తాలూకా ఆలోచనల ఆశయాల్ని ఎప్పుడూ కూడా మనందరిలో కూడా నింపడానికి వీలుగా ఉండేటట్టు ఇవాళ విజయనగరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అన్ని పట్టణాల్లో అన్ని కూడల్లో కూడా ఇలాంటివన్నీ పెట్టడం చూస్తే రాబోయే తరాలన్నీ కూడా ఎప్పుడు కూడా వస్తున్న తరాలన్నీ విగ్రహాలను చూసి వారి ఆశయ సాధన కోసం వారి ఆలోచనలు ఎప్పుడు ఉండాలనే ఒక ఆలోచనతోనే ఇవాళ ఇవాళ ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి జిల్లాల మంత్రులు పెద్దలు బొత్స సత్యనారాయణ గారి నాయకత్వం కూడా ఇక్కడే మరి మొన్నటి రోజున చేసుకున్న కొద్ది రోజుల కిందట ఇవన్నీ ఏంటంటే ఈ ఆలోచనలు ఈ పట్టణంలో ఏ నలుమూలలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా వారి తాలూకు ఆలోచనలు ఎప్పుడూ కూడా ఈ దేశ సమగ్రతని, సారూప్యతని, ఈ దేశ తాలూకా ఆలోచనలు ఎవరైతే బాగా ఆశయాలు ముందుకు తీసుకెళ్తారో అలాగే వారి తాలూకా ఆలోచనలు ముందుకు రావాలని ఒక మంచి ఆలోచనతో ఇవాళ మరి వీరభద్ర గారి తాలూకా ఆలోచనని మరి ఏదైతే మా భావసార్ క్షత్రియ అసోసియేషన్ వారు వారందరూ కూడా అలాగే విజయనగరం జిల్లా బంగారం వెండి టెస్టింగ్ మెల్టింగ్ ఓనర్స్ అసోసియేషన్ వారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలు జరగడం చాలా మంచి ఆలోచన. అలాగే ఎప్పుడూ కూడా మీకు మీ ఆ పట్టణాన్ని మీ తాలూకా భక్తులందరూ ఎవరైతే దీంట్లో భాగస్వాములు అయ్యారో వారికి ఎప్పుడూ కూడా పెద్ద వీరభద్ర అండదండలుగా ఉంటామని తప్పకుండా ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మరి క్షత్రియ అసోసియేషన్ వారు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పక సెలవు తీసుకుంటాను. జై.
శబ్దాలతో నగారాలు మారు మ్రోగే, గజరాజులు తొండమెత్త గీకారాలు మిన్ను ముట్టె, శివ సైనిక పద ఘట్టనతో దిక్కులు పిక్కటిల్లె, వీరరసం ఉద్భవించె, నదీ నదాలు పొంగెను.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, అశ్వదళ పోషక ధర్మ పరిరక్షక మంత్రివర్గ స్థాపక శత్రు సంహారక.